అందరికీ నమస్కారం. ఆ, ఈనాడు పత్రికలో, ఈనాడు టీవీలో ఆ, నిన్న ఈరోజు కంటిన్యూగా అమెరికాలో జరిగిన అదానీ సంస్థల నేర అభియోగాలని జగన్మోహన్ రెడ్డికి అంటగడుతూ ఒక కట్టుకథలు, ఆ, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు, విష ప్రచారాలు. అదానీ సంస్థనుకు అమెరికా కోర్టు అభియోగాలు చేసి, నేర అభియోగాలు చేసి యాభై నాలుగు పేజీల పత్రాలు రిలీజ్ చేసిందని మనకు తెలుసు. దానికి జగన్మోహన్ రెడ్డికి లింక్ ఎక్కడ పెడుతున్నారు? ఎందుకంటే ఆ అభియోగ పత్రాల్లో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. సో నిన్న ఈరోజు ఈనాడు పత్రికల్లో, టీవీలలో కంటిన్యూగా విష ప్రచారాలు, కట్టుకథలు, దోపిడీ అంటాడు, దోపిడీ అంటారు, లంచాలు అంటారు, కుంభకోణాలు అంటారు, ఆ, ఇంకా ఇట్లా కంటిన్యూగా ఆ పేజీలో ఆ ప- పత్రికల్లోని వార్తలు చూస్తుంటే ఈనాడు పత్రికకు ఈ మాదిగా విమర్శించే హక్కు ఉందా అనేది ఒక అనుమానం. ఎందుకు నేను ఈ విధంగా అంటున్నానంటే, మనకు తెలుసు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మార్గదర్శి ఆ, చిట్ ఫండ్ మీద పోరాడుతున్నారు. దానికి సంబంధించిన చందాదారులు, డిపాజిటర్ల దగ్గర నుంచి రెండు వేల ఐదు వందల కోట్లు మార్గదర్శిలో మన చనిపోయిన రామోజీరావు గారు అప్పట్లో ఆ, సేకరించానని చెప్పి రెండు వేల ఐదు వందల కోట్లు సేకరించానని చెప్పి దాని గురించి కేసు జరుగుతూనే ఉంది, ఇప్పటికీ జరుగుతుంది. రాజ రామోజీరావు గారు చనిపోయినా కానీ ఆ, దాని మీద జరుగుతుంది. దాని మీద చాలా చీటింగ్ కేసులు వచ్చాయి. అది బ్లాక్ మనీ అని చెప్పి డిపాజిటర్ల ఆ, దగ్గర నుంచి ఎవరు ఓ, తీసుకోలేదు, అది బ్లాక్ మనీ అని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి స్టిల్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతూనే ఉంది. అరుణ్ కుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ నిన్న రీసెంట్గా కూడా లాస్ట్ వీక్ అనుకుంటా, హై ఆ, ఇంతకుముందు జరిగిన దానికి హై తెలంగాణ హైకోర్టులో ఆ, ఎవరైతే డిపాజిటర్లకు మేము పే చేసేసామని చెప్పి మార్గదర్శి వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారో ఆ ప- ఎవరికైతే పే చేసిన వాళ్ళ వివరాలు ఇవ్వండి, ఈ రెండు వేల ఐదు వందల కోట్ల చందాదారులు డిపాజిటర్ల వివరాలు ఇవ్వండి అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అడిగితే దాన్ని సాగదీస్తూ సాగదీస్తూ దా ఇన్ని ఏళ్లకు ఇన్నేళ్ళు ఉన్నా కానీ ఇప్పటికీ ఆ డిపాజిటర్ పేర్లు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే యాక్చువల్గా అక్కడ డిపాజిటర్ లేరు, అదంతా బ్లాక్ మనీ. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రెండు వేల ఐదు వందల కోట్ల బ్లాక్ మనీని చే- మార్గదర్శి చిట్ ఫండ్ చందాదారుల దగ్గర నుంచి తీసుకొని ఆ బ్లాక్ మనీని ఈనాడు పేపర్కు, తర్వాత ఆ, తర్వాత రామోజీ ఫిలిం సిటీకి, వివిధ రాజకీయ నాయకులకి, రాజకీయ పెద్దలకి, పార్టీ ఫండ్లకు, ఆ, పా ఎలక్షన్ టైంలో ఇవన్నీ అడ్జస్ట్ చేయడం కోసము. ఎందుకంటే ఇతను చాలా పెద్ద మనిషి కదా రామోజీరావు గారు. ఎంత పెద్ద మనిషి అంటే చంద్రబాబు గారు రీసెంట్గా అతను చనిపోయినాక అతని ఆ, సంస్మరణ సభ ఒకటి చేశారు. ఎక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతూనే ప్రభుత్వ ఖర్చుతో, వందల కోట్ల ఖర్చుతో ప్రభుత్వ అధికారులందరినీ ఆ సంస్మరణ సభకు ఇన్వాల్వ్ చేసి అధికారులందరినీ, ప్రజలందరినీ గాలికి వదిలేసి రామోజీరావు సంస్థకు, రామోజీరావు సంస్మరణ సభకు అంత భారీగా చేశారు. అన్ని వందల కోట్ల ప్రజల ధనం, ప్రజల సొమ్ముతో చేసిన కదా. రామోజీరావు గొప్పగా ఏం చేయలేదు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏం పెద్దగా పీకింది ఏం లేదు. ఇంకా బ్లాక్ మనీ క్రియేట్ చేశారు. ఈ బ్లాక్ మనీ ఎట్లా క్రియేట్ చేశారు? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మార్గదర్శి మీద కేసు వేశారు కదా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పుడు వరకు ఆ చందాదారుల వివరాలు ఇవ్వట్లేదు, ఆ డిపాజిటర్ల వివరాలు లేదు. ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా అని చెప్పి లాయర్ల ద్వారా దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈరోజు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంతవరకు డిపాజిటర్ల డీటెయిల్ తెలియదంటే మనకు ఇంత ఇన్ని వ్యవస్థలు ఉన్నా కానీ ఒక చిన్న ఒక చిన్న వ్యక్తి రామోజీరావు, అతనికి చాలా అందరితో కాంటాక్ట్స్ ఉన్నాయి, చాలా చాలా పెద్ద మనుషులతో లింకులు ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి దగ్గర నుంచి వివరాలు సాధించలేకపోయారు. ఎందుకంటే ఆ వివరాలు లేవు. వివరాలు ఎందుకుంటాయి? అది బ్లాక్ మనీ. రెండు వేల ఐదు వందల కోట్లు అనేది బ్లాక్ మనీ. ఆ బ్లాక్ మనీ చేసి దాన్ని వివిధ సంస్థలలో పెట్టి ఇప్పుడు ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఈనాడు పత్రిక అనే ముసుగును పెట్టి అందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఇప్పుడు ఈనాడు పత్రిక లంచాల గురించి, దోపిడీ గురించి, కుంభకోణాల గురించి పెద్ద పెద్ద రాతలు రాస్తుందంటే అసలు నైతిక హక్కు ఉందా ఈనాడుకి? ముందు మార్గదర్శికి సంబంధించిన రెండు వేల ఐదు వందల కోట్ల డిపాజిటర్ డీటెయిల్స్ ఇచ్చి అతని నిజాయితీని ప్రూవ్ చేసుకొని అతను తర్వాత వేరే వాళ్ళ మీద నిందలేయాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ మాదిరిగా కట్టుకథలు మళ్ళీ ఇంతకుముందు కూడా రాశారు కదా, లక్ష కోట్లు అని చెప్పి పదహారు నెలలు జైల్లో కొట్టు కూర్చోబెట్టారు కదా. పదహారు నెలలు కట్టుకథలు, వీళ్ళు రాసిన కట్టుకథలే, ఈనాడు రాసిన కట్టుకథలతోనే ప్రజల్లో విష విష ప్రచారం చేశారు, లక్ష కోట్లు లక్ష కోట్లు అని. తర్వాత జేడి లక్ష్మణ్ గారు చివరికి చేయాల్సింది ఏంటంటే పద్నాలుగు వందల కోట్లు, అది కూడా లంచం కింద కాదు, ఆర్థిక లావాదేవీలు జరిగాయి అని చెప్పి. ఆర్థిక లావాదేవీలకి లంచాలకి తేడా ఉంటుంది కదా. ఎక్కడ లక్షల కోట్లు సంపాదించినారని చెప్పి ఈనాడు రామోజీరావు పెద్ద పెద్ద అక్షరాలతో ఈనాడు పేపర్లో రాయడము, విష ప్రచారం చేయడము, ప్రజల్లోకి తీసుకెళ్ళడము, ఏదో నిజం నిలకడకైనా ఎప్పటికైనా తెలుస్తుందిలే కానీ కానీ అప్పటికైతే వెళ్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇదే ఈనాడు పత్రిక మళ్ళా వరుసగా నిన్న మొన్న ఈరోజు కంటిన్యూ పెద్ద పెద్ద అక్షరాలు లంచాలు ఇచ్చినట్టు, అదేదో ఈయన వీళ్ళు ఈనాడు పత్రిక వాళ్ళు చూసినట్టు, వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నట్టు. ఆధారాలు ఉంటే కేసు ఫైల్ చేయొచ్చు కదా, ఏదో ఒప్పందాలు చేసుకున్నట్టు ఆ ఒప్పందాలు పెట్టచ్చు కదా, కల్పిత రాతలు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంది కేంద్ర ప్రభుత్వం సెక్కితో చేసుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంది. ఈ ప ఈ పత్ర ఈ పత్రాలే ఒప్పంద పత్రాలే ఈనాడులో ప్రొజెక్ట్ చేస్తున్నారు. కానీ అదానికి జగన్ ప్రభుత్వానికి జరిగిన ఒప్పందాలు ఎక్కడ ఎంత వెతికినా, మూడు రోజుల నుంచి వెతికినా దొరకట్లేదు. కానీ హెడ్డింగ్స్ మాత్రము లంచాలు ఇచ్చినట్టు, దోపిడీ జరిగినట్టు, కుంభకోణం జరిగినట్టు పత్రిక రాస్తుంది.
ఈనాడు పత్రికకు అసలు ఆ నైతిక హక్కే లేదు ఈనాడుకి. ఫస్ట్ మార్గదర్శిలో రెండు వేల ఐదు వందల కోట్ల బ్లాక్ మనీ, వాళ్ళు ఏమంటారు, డిపాజిటర్స్ అంటారు, డిపాజిటర్లు చందాదారులు అంటారు. డిపాజిటర్లన్నా వాళ్ళ భాషలో డిపాజిటర్లన్నా పబ్లిక్ విషయంలో బ్లాక్ మనీ అన్నా కానీ వాళ్లకు ఫస్ట్ అది ప్రూవ్ చేసుకొని మార్గదర్శిని దగ్గర ప్రూవ్ చేసుకొని మళ్ళీ వేరే వాళ్ళ మీద నిందలు విమర్శలు చేయొచ్చు.